Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనము. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. దేవుని ఆశ్రయించిన ప్రతి బిడ్డకు దేవుడు ఎప్పుడు తోడై ఉంటాడు. వారు ఎప్పుడు ఒక చెట్టు ఏ విధంగా చిగురిస్తూ ఉంటుందో అదేవిధంగా కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవుడు తోడై ఉంటాడు. కాబట్టి వారు రోజు రోజుకి వృద్ధి నొందుతూ ఉంటారు. ఎందుకంటే నీవు ఆశ్రయించినది మనిషిని కాదు, మాట ఇచ్చి తప్పుకోవటానికి. నీవు ఆశ్రయించినది డబ్బును కాదు. అది ఈరోజు నీ దగ్గర ఉంటే రేపు వేరే వారి దగ్గర ఉంటుంది. నిన్ను నన్ను ఈ సర్వసృష్టిని సృష్టించిన తండ్రిని నీవు ఆధారం చేసుకున్నావు. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తారు, దీవిస్తారు. దేవుని ఆశీర్వాదాలు నీకు కావాలి అంటే దేవునికి మొరపెట్టు, తప్పకుండా దేవుడు.